మీరు డైరెక్షన్లోకి వచ్చాక ఇంక అందరం మేము ఎలాగో యాక్టింగ్ మొదలు పెడతాం సార్ మీకు, ఎందుకంటే ఇక్కడ కాస్త కష్టమే మాకు. అయితే మాకు ఫ్యూచర్లో నటులు అవ్వబోయే మాకు మీ డైరెక్షన్లోకి వచ్చాక, అలాగే ఆల్రెడీ నటులుగా ఆల్రెడీ యాక్టింగ్లో యాక్టింగ్లో ఉన్న వాళ్ళందరికీ మీరిచ్చే సలహా ఏంటి సార్?
యాక్టర్ నేను జనరల్గా అండి యాక్టింగ్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే ఎవరికైనా సరే సలహాలుగా ఇవ్వనండి. ప్రతి వాళ్ళు తెలియగల వాళ్ళే, ప్రతి వాళ్ళకి బ్రెయిన్స్ ఉన్నాయి, వాళ్ళకి సలహాదారులు వేరే ఉండొచ్చు, లేకపోతే అతని మనసు స్పందించినట్టుగా వెళ్ళ వీళ్ళు సలహాలు ఇచ్చేంతగా పెద్దవాడిని కాదు, కానీ వెరీ సింపుల్ అండి. ఏదైనా సరే ఇది మన ప్రొఫెషన్ అని అనుకున్న తర్వాత దానికి పూర్తి స్థాయి న్యాయం చేయాలంటే నువ్వు నమ్ముకోవాల్సింది నిరంతర కష్టాన్ని మాత్రమే. ఆ కష్టమే నిన్ను ఎత్తులకు తీసుకెళ్లే రాకెట్ వాహనం, దాన్ని మాత్రం నమ్ముకోండి. కొంచెం డబ్బులు రాగానే మంచి పెద్ద కారు కొనేసుకోవాలి అన్నావంటే ఎక్కడో డైల్యూట్ అయ్యావు. కారు వస్తే వస్తుంది, ఓకే, దాని మీద నా ఫోకస్ ఉండకూడదు, రైట్. ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలరా, మంచి బంగళా అన్నావంటే నువ్వు ఎక్కడో డై డైల్యూట్ అయినట్టే, వేరే వాటికి ఆకర్షితులు అవుతున్నావు. అలాంటి వాటికి ఆకర్షణ అది వస్తుంటాయి, బై బై డిఫాల్ట్ వస్తుంటాయి. దాని మీద ఫోకస్ చేయొద్దు అన్నాను. అది మిగతా వాళ్ళు ఇంట్లో వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. నువ్వు ఎంతసేపు నెక్స్ట్ సినిమా ఏంటి, నెక్స్ట్ సినిమా ఏంటి, ఈ కారు ఇచ్చింది ఎవరు, ఆ కంటెంట్, ఆ సినిమా, దాన్ని వదులుకోకూడదు. ఇలాంటి వంద కార్లు తెచ్చిపెడుతున్నావు కావాలంటే అని అట్లాగా లోన్ అయిపోకుండా, ప్రలోభాలకి వాటిని లోన్ అయిపోకుండా నా ధ్యేయం సినిమా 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 అంటూ వెళ్తూ వెళ్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తి మన తెలుగు ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు. శంకర్ లాంటి వాడు కానీ, రెహమాను ఒక కంపోజర్ కానివ్వండి, మణిరత్నం గారు కానీ, ఇంకోటి కానీ, ఇటు ప్రశాంత్ నీల్ కానివ్వండి, అందరూ పాన్ ఇండియా లెవెల్కి వాళ్ళు ఎదిగిపోయారంటే వాళ్ళ నిరంతర కృషి. ఇదైతే ఇక్కడ మనం గొప్పగా చెప్పుకోవాల్సిన వ్యక్తులు అందరూ ఉన్నారు. Due respect to all the కష్టపడి పనిచేసే డైరెక్టర్స్కి రాజమౌళి మనకు సుస్పష్టంగా కనపడుతున్నారు. మిగతా వాళ్ళకి రాజమౌళికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, రాజమౌళి లాగా అందరూ ఆలోచిస్తారు, రాజమౌళి లాగా అందరూ డైరెక్ట్ చేస్తారు. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత సినిమాని మర్చిపోయి ఫ్యామిలీతోటో ఇంకో చోట వేరే రిక్రియేషన్స్, వేరే వినోదాలతోటి మనం మనసు ఆహ్లాదంగా పంచుకుంటాం. అతనికి ఆ ఛాన్స్ లేదు. ఇంటికి వెళ్తే నాన్న సినిమా, భార్య సినిమా, కొడుకు సినిమా, బాబాయ్ సినిమా, పెదనాన్న సినిమా, ఇంతమంది ఇంట్లో అసిస్టెంట్ డైరెక్టర్లు కూడా ఇంట్లో అందరూ ఉంటారేమో. అలాంటి వాళ్ళ మధ్య సినిమా గురించి ఆలోచిస్తూ సినిమానే తాగుతూ సినిమానే తింటూ సినిమానే పేల్చడం అన్నది అతనికి డిఫాల్ట్ తప్పలేదు. కాబట్టి అతని సినిమాలు ఆ స్థాయికి ఉన్నాయి.
పర్సనల్ లైఫ్లో ఏదన్నా ఏ ఏ ఇన్సిడెంట్ మనకు జరిగినా సెట్కి వెళ్ళేటప్పుడు చిన్నగా షేక్ అవుతూ ఉంటాం. సో మీరు ఎట్లా, how do you like me personal లైఫ్లో జరిగే ఇన్సిడెంట్ని మీరు మీరు సెపరేట్ చేసి సెట్కి వచ్చి ఎలా క్రియేటివ్గా మీరు how do you manage?
Yeah అయ్యా అది ఇంట్లో ఒక బాధ్యత గల పెద్ద వ్యక్తిగా ప్రతి బాధ్యత, ప్రతి ప్రాబ్లం మనం తీసుకోవాలి, దాన్ని అడ్రస్ చేయాలి. అండ్ దానికి ట్వంటీ ఫోర్ అవర్స్ మదన పడుతూ ఉండే కంటే దాని సొల్యూషన్ ఆలోచించడానికి క్వాలిటేటివ్ టైం ఇచ్చామనుకోండి, ఆ దాన్ని డెలిగేట్ చేయి ఎవరికైనా, వాళ్ళు ఎవరికైనా డెలిగేట్ చేసి వాళ్ళకి అప్పచెప్పు, రిజల్ట్ తీసుకురమ్మని చెప్పండి. ఈలోగా మీ టైం మీ ప్రొఫెషన్ మీద పెట్టాలి మీరు, లేకపోతే ఆల్టర్నేటివ్ చెప్పండి. అలాగా డెలిగేట్ చేయటం అనేది కావాలి. ఎందుకంటే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికాకి ట్వంటీ ఫోర్ అవర్సే, ఇక్కడ పనిచేసే రైతుకి ట్వంటీ ఫోర్ అవర్సే, పని పాట లేకుండా పొటాటో కోచ్లో కూర్చుని టీవీ చూస్తున్న వాడికి ట్వంటీ ఫోర్ అవర్సే. ఎవరు బెటర్గా చార్జ్ చేయగలుగుతున్నారు? అమెరికాలో ఉండే వాడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాడు అద్భుతాలు సృష్టిస్తున్నాడు, వాడు super man of the country universe. So అలాంత టైము ఉన్నప్పుడు మనం ఆ టైంని క్వాలిటేటివ్గా నువ్వు విభజించి వాడుకుంటే ఇంట్లో ఉండే సమస్యల్ని తీర్చగలవు, బాధ్యత గల ఇంకొక పని చేయగలవు, వచ్చి దీనికి న్యాయం చేయగలవు. అయితే ఎమోషన్స్ వైజ్ ఒక దానిలోంచి ఇంకోటి ఓవర్లాప్ అవ్వకుండా చూసుకునేటువంటి టెక్నిక్ నువ్వు ప్రాక్టీస్ చేయగలగాలి. దానికి మెడిటేషన్ అంటారా, ఇంకోటి అంటారా, మైండ్ సెట్ అంటారా, ఇంకోటి, దానికి ప్రాక్టీస్ అంతే.
ఇప్పుడు దర్శకులుగా మేమందరం చాలా మంది యాక్టర్స్తో డీల్ చేస్తాం సార్ ఆన్ డైలీ బేసిస్. ఒక్క ప్రశ్న, అలా ఎలా ఊపుతూ స్టీల్ ప్లాంట్ బాబాయ్ అన్న, షౌకత్ అలీ ఖాన్ అని అరిచిన, లేదంటే వీరశంకర్ రెడ్డి అన్న, నమస్తే మాస్టర్ కొంచెం లెఫ్ట్ టర్న్ ఇచ్చాడు, ఇలా ఒక అది సీరియస్ అయినా కామెడీ అయినా, అది ఒక అంటే ఒక ఎమోషనల్ సీన్ అయినా, ఒక ఒక మ్యాజిక్, ఒక చమత్కారం అనేది ఉండేది సార్. అదే మా అందరినీ ఈరోజు ఇక్కడ కూర్చో మీ ముందు రావడానికి కారణం. అయితే ఈరోజు మేము యాక్టర్స్తో డీల్ చేస్తాం
మర్యాద తప్పుతుంది, మర్యాద తప్పుతుంది. నువ్వు అంటలేదు, అతను అంటలేదు, ఇందాక చూస్తున్నాను కదా.
ఆచార్య
ఆచ అది బిగినింగ్ అనేసి మర్చిపోయావు.
అత్యంత ఎక్కువగా అంది నేనే ఆచార్య.
Yes please.
అయితే సో ఇట్లా ఒక చమత్కారం యాడ్ అయ్యి ఉండేది సార్, ఒక మ్యాజిక్, అది సీరియస్ అయినా ఎమోషనల్ అయినా కామెడీ అయినా. ఈరోజు కమర్షియల్ సినిమా అనే పేరుతో మేము సినిమాలు చూస్తున్నప్పుడు ఎక్కడో ఆ చమత్కారం మిస్ అవుతుంది. మరి ఆ చిరంజీవి గారు చేసిన ఆ సినిమాలు కమర్షియల్ సినిమా అయ్యింది, ఈ సినిమాలు కమర్షియల్ సినిమా అయితే ఏంటది? What is that we're not taking home? Or like నేను మీ వేరే ఏ యాక్టర్ లాగా నేను బిహేవ్ చేయాలని అనిపించట్లేదు నాకు. ఆ చమత్కారం పోయింది. అది దాని గురించి మీరు మీరేమి గ్రహించారు, మీరేమి గమనించారు ఈ చేంజ్లో అనేది?
అంటే వాళ్ళకి వాళ్ళు చేసినా నేను చేసినా క్యారెక్టర్ మాత్రం అన్యాయం చెయ్యం. అండ్ వాళ్ళు దానికి న్యాయం చేస్తారు, పరిపూర్ణ న్యాయం చేస్తారు. వాళ్ళ మూలంగా కూడా సినిమాలు హిట్ అవుతుంటాయి, అన్నీ హిట్ అవుతుంటాయి. ఇక్కడ వచ్చేసరికి నాకు డబ్బులు ఎక్కువ ఇస్తారు, నేను కొంచెం ఎక్స్ట్రా చేస్తాను.
అంటే స్వతహాగా అది ఎక్కడో ఆ చమత్కారం లేకపోతే
బాబాయ్ అంత వద్దు బాబాయ్ తగ్గించు అని అన్నాను కదా నేను దేంట్లోనో, అది ఒకవేళ నాకేనండి.
అంతే.
నాకేంటంటే నాకేంటంటే ఒకటే అనుకుంటాను, ఈ సీన్ చేస్తున్నప్పుడు మన మీద ఆశలు పెట్టి మనం ఏదో వాడికి ఇస్తాము అని ఆ పది రూపాయలు ఆ రోజులు అయితే ఇప్పుడు యాభై రూపాయలు, ఇప్పుడు పెరిగిన రేట్ల దృష్ట్యా నూట పాతి రూపాయలు వంద రూపాయలు వాడు వచ్చి అలా కూర్చుంటే చేయరా అని అంటే వాడు ఇలా అయిపోయి అలా అలా చేయాలండి. వాడు ఇంకా కూర్చోబెట్టి ఇంకా జార్చి కూర్చున్నా చెయ్యి చేసేవాళ్ళు అలా ఉండకూడదండి. నేను వాడితో నేను వాడితో మాట్లాడతాను, వాడితో ఆడుకుంటాను. వాడు ముందుకు రావాలి అంటే, ఖచ్చితంగా రావాలి అంటే మనం ఏదో ఎక్స్ట్రాగా చేయాలి, ఏదో ఏదో ఆకర్షణ ఉండాలి, ఆ వాడిని ఆకర్షించుకునేది కావాలి.
ఆ ఎక్స్ట్రా కొంచెం చెప్తే
అంటే మీకు ఉదాహరణకి సాంగ్స్ అప్పుడు చిన్న లిబర్టీ తీసుకుంటాను. సాంగ్స్ చేస్తూ ఎవరు అంతకుముందు ఎప్పుడు చేస్తుంది లేదు. సాంగ్స్ చేస్తూ అమ్మాయిని చూపించి ఏదో అన్నట్లుగా అండ్ అది గ్యాలరీతో ఆడుకోవటం అంటే వాడు నాతో మాట్లాడుతున్న చిరంజీవి అన్న ఫీలింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఒక సైకాలజీ, ఒక పట్టు థియేటర్ మీద. వాణిశ్రీ అంటారు ఏదో సినిమాలో, నేను ఎవరో తెలుసా, క్వీన్. అది ఒకప్పుడు, ఇప్పుడు నేను నాన్న వరకు చెప్పుకుంటే బాగుండదులే చెప్పండి. థియేటర్లో అప్పుడు ఏమంటారు నాకు తెలుసు. సో థియేటర్తో ఆడుకోవటం, థియేటర్ తోటి ఇంటరాక్టివ్గా ఉండటం అనేది మోర్ వాళ్ళు మనకు అట్రాక్ట్ అవుతారు. నాతోటి ఒక రచయిత రచయితల ద్వయం, అందులో ఒక ఆయన, ఏమంటే మీరు సినిమాని ఇన్వాల్వ్మెంట్ పాడు చేసేస్తున్నారు, సినిమాలో ఇన్వాల్వ్ అయ్యి చూస్తే అలాంటి దాన్ని మీరు డైవర్ట్ అయిపోయి వాళ్ళందరూ ఇదవుతారు. సీరియస్ సీన్స్ ఎక్కడ చూసావా? సాంగ్స్ చూసావు, సాంగ్స్ అనే ఫార్స్ అండ్ కామెడీ సీన్స్, ఆ లిబర్టీ తీసుకోవచ్చు. నేను చేస్తాను, జీవితంతో చేస్తానని మొన్న దీని వరకు కూడా చేశాను. ఇదేంటది రత్తాలు వస్తావా రత్తాలు దాంట్లో కూడా చేశాను. అది నా స్టైల్, నా సిగ్నేచర్.
సార్ అయితే
సో ఆన్సర్ దొరికిందా మీకు?
దొరికింది సార్. అయితే ఒక్క చిన్న విషయం సార్, నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే ఈ మధ్య ఎవరిని అడిగినా కూడా మీకు యాక్టర్లను అడిగినప్పుడు డైరెక్టర్ సీట్లో కూర్చొని ఏం అవ్వాలనుకున్నా అంటే యాక్టర్ అంటే ఎలాంటి యాక్టర్ అవ్వాలంటే స్టార్ అంటారు సార్. చాలా మంది ఇదే మాట. అంటే ఎలాంటి స్టార్ అవ్వాలంటే చిరంజీవి గారు బెస్ట్ ఎగ్జాంపుల్ మీరే ఇస్తారు. అంటే ఈ ఆర్క్ వాళ్ళు ఇన్ ఇప్పుడు ఇన్ని చేసిన తర్వాత you are now where you are అని వాళ్ళు ఇక్కడికి ఉన్న పలంగా వచ్చిన రెండో సినిమాకి దూకేసేయాలని చెప్పేసి అనుకుంటే అది ఎటువంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది నా భయం.
యా, ఓవర్ నైట్ ఏది జరగదండి, ఓవర్ నైట్ ఏది జరగదు. అంత అంత లాంగ్ జర్నీ ఇది, కంటి పెర్సిస్టెంట్ ఎఫర్ట్స్ తోటి నిరంతర శ్రమతోటి ముందుకు సాగుతూ ఉంటే డెఫినెట్గా ఇవన్నీ జరుగుతాయి తప్ప అప్పటికప్పుడు జరిగిపోవాలి, అప్పటికప్పుడు ఇంప్రెస్ చేయాలంటే జరగవు జరగవు. ఈలోగా ఫెయిల్యూర్స్ వస్తాయి, డిసప్పాయింట్ అయిపోకూడదు.
లోగా హిట్లు వస్తే చేస్తా అనుకోకూడదు, దా- దాంతో ఫుల్ స్టాప్ పడిపోతుంది చాలా ఇది. అందుకని ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇది ఒక రోజుకి డెఫినెట్గా నా వరకు నేను ఈ ఇమేజ్ రావడానికి వస్తాను అని అనుకోవాలి, రా వస్తే బాగుంటుంది రావాలని ఉండింది. కానీ ఈ పీరియడ్ పెట్టుకోవాలి, ఈ సినిమాతో వచ్చేస్తాను నేను పెట్టుకోలేదు. It happened, that's it. వచ్చేప్పుడు మాత్రం దాన్ని పొదివి పట్టుకుని దాన్ని వదలకూడదు. కష్టం అనే ఒక రక్షణ వేసి దానికి తీసుకెళ్తా ఉన్నాం మనతోటి.